బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం ప్రజల్లోకి వెళ్తుంటే రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని స్థానిక మంత్రి కారుమూరి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద తప్పుడు కేసులు బనాయిస్తూ కార్యక్రమాన్ని అడ్డుకోవడం సరికాదన్న తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తణుకు పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే హామీలు అమలు చేస్తామని వాటిని తెలియజేస్తూ ప్రతి ఇంటికి కూడా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని తీసుకువెళ్లటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి రాబోయే రోజుల్లో వాళ్ళకి కలిగేటటువంటి ప్రయోజనాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకం చేసినటువంటి ఒక సర్టిఫికేట్ను ఇవ్వడం జరుగుతుందని అన్నారు. స్థానిక మంత్రి కారుమూరు ఒక అభద్రతా భావంతో పోలీసులను అడ్డం పెట్టుకుని తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దొంగ కేసులు బనాయిస్తూ చేస్తున్నటువంటి చర్యలను తెలుగుదేశం పార్టీ తరపున తీవ్రంగా ఖండించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు మేరకు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులు కలిసి ఇంటింటికి వెళ్లి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రయోజనాల్ని తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొదలై దాదాపు నవంబర్ 1 నుంచి మొదలైంది, ఇప్పుడు జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి వింత పరిస్థితి మన తణుకులో కనిపిస్తుంది. మంత్రి కారుమూరి వెన్నులో చలిపుట్టింది ఈ కార్యక్రమాన్ని చూసి, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసి కారుమూరికి నిద్ర పట్టకుండా ఏదో విధంగా ఈ కార్యక్రమాన్ని తణుకులో అడ్డుకోవాలని ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ, ఒక దొంగ మాదిరిగా వ్యవహరిస్తూ పోలీసులను అడ్డం పెట్టుకుని ఈరోజు చెయ్యరా అనేటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. ఈరోజు కారుమూరి అభద్రతా భావంతో నిన్న మా కార్యకర్త ఈరోజు ఒక వార్డులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే వాళ్ళ కార్యకర్త ఫోన్ చేసి ఇచ్చి అనరాని మాటలు బూతులు తిడుతూ వ్యవహరించడాన్ని కూడా ఖండిస్తున్నాం. ఒక మంత్రి స్థాయిలో ఉండి బుద్ధి ఉందా నీకు? అసలు కనీసం బుంగిత జ్ఞానం ఉందా? మీ పార్టీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, మా పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటాం. ఈ రోజు నువ్వు ఎన్ని అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నించినా మేము పోరాడతాం, సాధించి తీరుతాం, అందులో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం. మరలా ఈ రోజు మీరు చేస్తున్నటువంటి వింత పాకెట్లన్నింటినీ కూడా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు తణుకు పట్టణ సిఐ గారు, రూరల్ సిఐ గారు ఇద్దరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఓటీపీలు ఇవ్వద్దని ఈరోజు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశారంట. దానిలో భాగంగా మేము వారు ఏం చెప్పారో మాకు తెలియదు, కానీ చాలా సోషల్ మీడియాల్లో ఉన్నటువంటి వివిధ ఛానల్స్ లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటీపీలు అడుగుతున్నారు, ఇవ్వద్దని చెప్పినట్టు అవన్నీ కూడా వచ్చినాయి. అది వాస్తవం అయితే దాన్ని కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రోజు మేము చేసేటటువంటి కార్యక్రమానికి ఎవరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ